ఓం. మొట్టమొదటగా 5 నిమిషాల నుంచి 10 నిమిషాల లోపు సింపుల్గా చేసుకునే చిన్న అభిషేకం. విగ్రహాలు ప్లేట్లో పెట్టుకున్నారు కదా, ఇప్పుడు ఈ విగ్రహాలని శుద్ధి చేయండి. ముందుగా ఒక మాట, ఎవరైనా సరే విగ్రహాలు పగిలిపోయినా విరిగిపోయినా ఇటువంటివి అభిషేకాలకు పనికిరావు. మీరు వాటికి టేపులేసి అతుకులు పెట్టి గ్లోలు పెట్టి అంటించి అవి చేయడానికి పనికిరాదు, నిషిద్ధం. అవి నీళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే విసర్జన చేసేయాలి. నీళ్ళల్లో కలపాలి సహజంగా, కుదరకపోతే ఎక్కడైనా గుంట తీసి గుంటలో పెట్టేయటం ఇది చేయాలి, అవి వాడకూడదు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు విగ్రహాలు చక్కగా కడిగి ప్లేట్లో పెట్టుకొని స్వామికి నమస్కారం చేయండి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పరమేశ్వరముదిశ్యాది పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రః, మీ గోత్రం చెప్పుకోండి. నామధేయ, అభిషేకం చేసేవాళ్ళు మీ పేరు చెప్పుకోండి. మీ మగవాళ్ళు చేస్తుంటే ఆడవాళ్ళ పేరు అంటే భార్య పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి. ఒకవేళ ఆడవాళ్ళు చేస్తుంటే మీ భర్త గారి పేరు, పిల్లల పేర్లు, అందరి పేర్లు చెప్పుకోండి. చెప్పుకున్నారా? నమస్కారం చేసి చెప్పండి. అస్మాకం సహ కుటుంబానాం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర అని నేను అంటున్నాను. మీ ఇష్టదైవం ఏ దేవత పేరైతే ఆ దేవుడి పేరు చెప్పుకోవచ్చు. లేదా సాయినాథ ప్రీత్యర్థం యథాశక్తి నిత్య అభిషేకం కరిష్యే. ఒక గ్లాస్తో నీళ్లు పెట్టుకున్నారు కదా, ఆ నీళ్ళను అలా టచ్ చేయండి. తర్వాత కలశారాధనం కరిష్యే. ఆ కలశానికి 3 గంధం కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టారా? ఆ కలశంలో 2 అక్షతలు వేయండి. ఉంటే ఒక పుష్పం కూడా వేయచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఆ కలశం మీద అలా చేయి పట్టుకోండి. ఆ కలశేషు తావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తే యజ్ఞేషు బుద్ధతే ఆపో వాయుదికం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణావ ఆప పశవ ఆపో నమాపో అమృతమాప సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్చంద గుష్యాపో జ్యోతి గుష్యాపో నిజో గుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సు వరాప ఓం. ఇప్పుడు ఈ గ్లాసులోకి, ఇది అభిషేకం ప్రత్యేకత, ఈ గ్లాసులోకి అంటే మీ దగ్గర ఉన్న చిన్న కలశంలోకి కొన్ని దేవతల్ని అంటే కొన్ని గంగల్ని ఆవాహన చేస్తున్నారు. స్వామికి అభిషేకం నీళ్లతో కాకుండా గంగతో చేస్తున్నారు. ఆ గంగల్ని మీరు పిలుస్తున్నారు. ఆ పుష్పాన్ని కానీ ఉంటే పుష్పం, లేదా ఒక స్పూన్ వేసుకొని స్పూన్ నీళ్లలో అలా తిప్పండి.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగాః ప్రకీర్తితాః. ఈ గంగలని మీరు నీళ్ళ ఈ మీ దగ్గర ఉన్న ఈ గంగలో ఈ నీళ్లలోకి ఆవాహన చేస్తున్నారు. ఇంతేకాకుండా ముఖ్యంగా అమెరికా దేశంలో ఉన్నటువంటి వారు ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం అమెరికాలో ఉన్నాం, పాశ్చాత్య దేశాల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా అమెరికాలో వాళ్ళు, మనం గంగా యమునా సరస్వతి నదుల్ని మన ఎక్కడో ఇండియాలో ఉన్నాయి, ఆ నీళ్లు మనం తాగటల్లా. అందుకే ఆ నీళ్లు తాగుతున్నాం కాబట్టి వాళ్ళకి కృతజ్ఞతగా ఆ పేరు చెప్పుకున్నాం. మరి ఇక్కడ నీళ్లు మనం వేరే తాగుతున్నాం కాబట్టి ఆ కృతజ్ఞతగా ఇక్కడున్న నదుల పేర్లు కూడా మనం చెప్పుకోవాలి. ఎన్నో ప్రాముఖ్యం గల నదుల్లో ఒక 5 నదుల్ని నేను తీసుకున్నాను, ఒక శ్లోకాన్ని చెప్తున్నాను. ఆ గంగల్ని కూడా, ఇక్కడున్న గంగని కూడా, నీటిని కూడా ఆవాహన చేస్తూ మాకు ఎటువంటి ప్రమాదాలు లేకుండా, నీటి కొరత లేకుండా హాయిగా చూడమని కోరుకుంటూ నీళ్ళని పిలుస్తున్నాం. ఆ గ్లాసులో స్పూన్ కానీ పుష్పం కానీ తిప్పండి. హడ్సన్ రారిటాన్ చైవ డలవేర్ చర్చిల్ ఏవచ కొలరాడో కొలంబియా చ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు ఇష్టదేవతా పూజార్థం. మీ ఇష్టదైవం పేరు చెప్పుకోండి. మీరు ఏ దేవుడికి అభిషేకం చేస్తే అది, లేదా ఇష్టదేవత అంటే ఇంక అందరూ కలిసి వస్తారు. మమ అనుకోండి. ధృతక్షేకారక కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ పూజా ద్రవ్యాల మీద కాస్త నీళ్లు చల్లండి దేవుళ్ళ మీద, అందరి మీద కూడా. దేవం సంప్రోక్ష, మీ మీద చల్లుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష. తదంగా ధ్యానం. ఇక్కడ ప్రాణ ప్రతిష్టాపన ఉండదు, ఎందుకంటే మీ ఇంట్లో దేవత కాబట్టి ప్రాణ ప్రతిష్టాపన అవసరం లేదు. ధ్యానం ఒకసారి అట్లా నమస్కారం చేయండి. మీ ఇంట్లో దైవం ఏ దేవుడికి చేస్తుంటే ఆ దైవం యొక్క ధ్యాన శ్లోకం ఒకటి చెప్పుకోండి. నేను సింపుల్గా గణపతి ప్రార్థన చెబుతున్నా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధ్యాయామి. ఇష్టదేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. 2 అక్షతలు వేయండి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఒక్క చుక్క నీళ్లు వదిలిపెట్టండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరలా ప్లేట్లో ఒక చిన్న ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని స్వామికి చూపించి నీళ్లు వదిలిపెట్టండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం. ఇప్పుడు ఇది స్వామికి అభిషేకం, 2 సెకండ్ల అభిషేకం అంతే. నేను చిన్న మంత్రాలు చెప్తాను, స్వామికి అభిషేక మంత్రాలు, నీళ్లతో అభిషేకం చేస్తూ ఉండండి. ఓం ఆపోహిష్ఠామయోభవస్థాన ఊర్జేతధాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమోరసః తస్య భాజయతే హనః ఉశతీరివ మాతరః తస్మా అరంగమామవః యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శుభ్రంగా కడిగేశారు స్వామిని. స్నానాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. శుభ్రంగా తుడవండి.
గంధం, పసుపు, కుంకుమ ఏవైతే ఆ దేవతలను బట్టి గంధం కుంకుమ బొట్టు పెట్టండి. ఒకవేళ అమ్మవారు కూడా అయితే ఒక్కరు పసుపు పెట్టచ్చు, కొద్దిగా గోలగోలగా కాకుండా ముఖాన చక్కగా బొట్టు పెట్టండి. కళ్ళ మీదకి బొట్లు రాకూడదు, గుర్తుపెట్టుకోండి. కొంతమంది కళ్ళల్లో ముక్కుల్లో కూడా పసుపు కుంకుమ గంధం పోస్తారు, చాలా తప్పు. ఎందుకంటే వాళ్ళు మనుషులు, మన ముందు కూర్చున్న దేవతలు, వాళ్ళు శరీరంతో ఉన్నారు. కళ్ళల్లో కుంకుమ పడితే మనం ఎంత బాధపడిపోతాం, ఇంత ధూళి పెడితేనే నానా అవస్థపడి డాక్టర్ దగ్గరికి పరిగెత్తుతాం. మరి వాళ్ళకి పసుపు కుంకాలు కళ్ళల్లో పోస్తే, పసుపు కుంకుమ పూజకి పాదాల మీద వేయాలి తప్ప కళ్ళల్లో ముక్కుల్లో వేయకూడదు. జాగ్రత్తగా ముఖాన చక్కగా గుండ్రంగా, మనం ఎలా అద్దంలో చూసి పెట్టుకుంటామో అంత చక్కగా గుండ్రంగా ఉండాలి బొట్టు ముఖాన. ఈ ప్రాంతంలో పెట్టండి. గంధం కుంకుమ బొట్టు పెట్టారు. స్వామిని మళ్ళా ఎక్కడైతే పెట్టారో, ఒకవేళ బట్టలు ఏమన్నా ఉంటే వారికి కట్టేసేయండి. ఎక్కడి నుంచి తీశారో మళ్ళా ఆ మండపం మీద పెట్టేసేయండి. వస్త్రం సమర్పయామి, 2 అక్షతలు వేయండి. యజ్ఞోపవీతం సమర్పయామి, 2 అక్షతలు వేయండి. శ్రీగంధాంధారయామి ఆల్రెడీ పెట్టేశారు. అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనం సమర్పయామి. అమ్మవారు లాంటి దేవతలైతే కొద్దిగా పసుపు కూడా వేయచ్చు. పుష్పై పూజయామి, పుష్పాలు పెట్టండి, ఒక పుష్పం పెట్టేయండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద పుష్పాణి సమర్పయామి అక్షతైః పూజయామి. ఇక్కడ మీకు టైం ఉంటే అష్టోత్తరాల్లో ఒక అష్టోత్తరం, ఏ దేవత అష్టోత్తరం అయితే ఆ దేవత అష్టోత్తరం చెప్పుకోండి. ఒకవేళ అందరికీ కలిపి చేస్తుంటే కనుక, అన్ని విగ్రహాలు పెట్టుకొని చేస్తుంటే కనుక వీటితో పూజ చేయండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అథోక్షయాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. ఒకవేళ శివుడికి కనుక మీరు ప్రత్యేకంగా చేస్తుంటే ఈ నామాలతో చేయండి. ఓం భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతో దేవాయ నమః, ఓం భవస్య దేవస్య పత్న్యై నమః, ఓం సర్వస్య దేవస్య పత్న్యై నమః, ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః, ఓం పశుపతేర్దేవస్య పత్న్యై నమః, ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః, ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః, ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః, ఓం మహతో దేవస్య పత్న్యై నమః. ఆవాహిత సకల దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. ధూపం అగరవత్తి చూపించండి.
వెలిగించుంటే అదే చూపించండి, లేదా కొత్తగా వెలిగించుకోండి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ఆ దీపాన్ని అక్కడి నుంచే చేత్తో అలా చూపించండి. ధూపదీపాంతరం ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. నైవేద్యం ఏదో పండో ఫలమో పంచదారో బెల్లమో ఏదుంటే అందుబాటులో, పటికి బెల్లమో. జనరల్గా పంచదార నైవేద్యం పెట్టకూడదు అంటారు పూజలో, అభిషేకం తప్ప నైవేద్యం పెట్టకూడదని పెద్దలు చెప్తుంటారు. అందువల్ల బెల్లం ముక్క కానీ పటికి బెల్లం పెట్టచ్చు. మళ్ళీ జీడిపప్పు, కిస్మిస్ ఏదైనా సరే ఒక ముక్క మీకు ఏదైనా సరే మీరు తినేది ఏదైనా పెట్టచ్చు. నైవేద్యం నీళ్లు చల్లండి. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిహించామి. చుట్టూ తిప్పండి. అమృతమస్తమృతవస్తనమసి స్వాహ. ఇష్టదేవతాభ్యో నమః. ఆ దేవత పేరు చెప్పుకోండి. మధుర పదార్థాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ. 5 సార్లు స్వామికి ఆఫర్ చేయండి, చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. మరలా 3 సార్లు నీళ్లు వదిలిపెట్టండి. హస్తో వృక్షాళయామి, పాదో వృక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. 2 అక్షతలు వేయండి. ఉంటే తాంబూలం పెట్టండి, లేదా 2 అక్షతలు వేయచ్చు. కర్పూర నీరాజనం హారతి వెలిగించండి. సమ్రాజంచ విరాజంచ పిత్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయాముఖేతయా మాసకం సృజామసి. గంట కొడుతూ హారతి చూపించి ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. స్వామికి హారతి అద్ది మీరు కూడా హారతి అద్దుకోండి. దేవుడి పేరు చెప్పుకోండి. సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. 2 నక్షత్రాలు తీసుకోండి. ఓం ధాతా ధాతృణాం భువనశ్చయస్పతిర్దేవగుం సవితారం అభివాదిశాహం యమం యజ్ఞమస్మినోపా బృహస్పతిర్దేవాః పాంతు యజమానన్యర్థాదు. అక్షతలు వేసి నమస్కారం పెట్టుకోండి. దివ్య సువర్ణ మంత్ర విష్ణుం సమర్పయామి. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివోమేస్తు సదా శివోం. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. చెప్పండి. అనేన మయా ఆచరిత నిత్య పూజయా చ భగవాన్ సర్వ ఆత్మకః ఏతత్ ఫలం పరమేశ్వర అర్పణమస్తు. తత్స బ్రహ్మార్పణమస్తు. స్వామికి నమస్కారం చేసి చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర జనార్దన. సాష్టాంగ నమస్కారాం సమర్పయామి. సర్వాపరాధాం క్షమా. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. శ్రీమద్రమారమణ గోవింద హరి.